ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ paramahansa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నాం కదండి. అందుట్లో భాగంగా నిన్న మరి లాహిరి మహాశయుల జీవిత చరిత్రని రాయమని శ్రీ యుక్తేశ్వర్ గిరి గారు paramahansa yogananda గారికి చెప్పడం జరుగుతుందండి. తర్వాత ఇది రాయడం ప్రారంభిస్తారు. ఎందుకు అంటే భారతదేశానికి ఇతర దేశాల కంటే కూడా ఎంతో ప్రాచీనమైన నాగరికత ఉంది. అయినప్పటికీ కూడా దాని మనుగడలోని అద్భుత లీల ఏ విధంగా చూసినా యాదృచ్ఛికమే కాదని, అంటే ప్రతిదీ యాదృచ్ఛికం ఏమీ కాదు. ఎందుకంటే భారతదేశం ప్రతి తరంలో తాను కన్న మహాపురుషుల ద్వారా అందించిన శాశ్వత సత్యాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆ భక్తి వల్ల చేకూరిన విజయాలలో తార్కికమైన సంఘటనలు అనేవి ఎన్నో ఉన్నాయండి. ఎన్ని యుగాలు గడిచినా కాలం సవాలుకు ఏ దేశ ప్రజలు ఇయ్యజాలని సరైన సమాధానం మన భారతదేశం ఇప్పటికీ ఇస్తూనే ఉంది. మరి నిన్న బైబిల్లో ఒక కథ చెప్పారని చెప్పాను కదండి. అబ్రహం ప్రభువుని ప్రార్థిస్తూ సాడోం నగర్లో పది మంది ధర్మపరులు కనిపించినట్లయితేనండి ఆ నగరాన్ని నాశనం చేయకుండా విడిచిపెట్టమని అతను కోరుకున్నాడంట. దానికి సమాధానంగా ఆ ప్రభువు, ఆ దేవదేవుడు ఎవరైతే ఉన్నాడో ఆ పది మంది గురించి నేను ఆ ఏదైతే సాడోం నగరం ఉందో దానిని నేను నాశనం చెయ్యను అని చెప్పాడంట. ఈ కథకు భారతదేశానికి అన్వయించుకుంటే కాలగర్భంలో కలిసిపోయిన విస్తృతమైన తప్పించుకోవడాన్ని బట్టి ఒక కొత్త అర్థం వస్తుందండి. ఏంటంటే యుద్ధ తంత్రాల్లో నైపుణ్యం కలిగి ఒకప్పుడు భారతదేశానికి సమకాలికంగా వర్ధిల్లిన ప్రాజిప్ట్లోని ఈజిప్టు, బాబిలోనియా, అలాగే గ్రీసు, రోమనులు ఎంతో బలిష్టమైన సామ్రాజ్యాలు కదా. అవన్నీ కూడా ఇప్పుడు గతించిపోయినాయి. భారతదేశంతో సింధు నాగరికత, ఈ సింధు నాగరికతకి పోటా పోటీగా ఉండే నాగరికతలు అవి ఈజిప్టు, బాబిలోనియా, గ్రీసు, రోమనులు. కానీ అవి ఇప్పుడు ఉన్నాయా అంటే అవి లేవండి. భారతదేశం, భరతమాత, భరతుడు కన్నా ఈ దేశం మాత్రమే ఉంది కదా. ఎందుకని?
అంటే ధర్మ పదములు పది మంది కనిపించినట్లయితే ఆ దేశాన్ని నేను నాశనం చెయ్యను, ఆ నగరాన్ని అని చెప్పాడు కదా. ఇప్పటికీ ప్రతి తరంలో, ప్రతి శతాబ్దంలో మన భారతదేశంలో ఎంతో మంది మహానుభావులు వస్తూనే ఉన్నారు, పుడతానే ఉన్నారు. ఆ తత్వాన్ని మనకి బోధింపచేస్తున్నారు, ఆ భగవంతుడిని మనకి దర్శింపచేస్తున్నారు కదా. అలాగ చెయ్యటం వల్లనే ఈ భారతదేశం ఇప్పటికీ కూడా వేద భూమిగా ఇది వర్ధిల్లుతూనే ఉందండి. ఎందుకు అంటే అర్ధభాగం ముగియక ముందే రెండు సార్లు రక్తరంజితమైన ఈ ఇరవయో శ ఇరవయో శతాబ్దిలో కూడా ఆ దివ్యవాక్కులు మళ్ళీ వినిపించాలంటండి. ఎందుకంటే లంచానికి లోబడిన న్యాయమూర్తి అంటే ఆ భగవంతుడి దృష్టిలో గొప్పవాళ్ళు అనిపించుకోదగ్గ పది మందిని కన్నా ఏ దేశము కూడా ఎప్పుడూ నశించిపోవడం అనేది ఎరగదు అని ఇక్కడ చెప్తున్నారు మనకి పరమహంస గారు. అటువంటి ప్రేరణని మన్నిస్తూ భారతదేశం కాలం ఆ కౌటిల్యాన్ని అనేకం ఎదుర్కోవడంలో తానేమీ తక్ తెలివి తక్కువది కాదని మనకి ఇక్కడ నిరూపించుకుంటుందండి. ఆత్మ సాక్షాత్కార సిద్ధి పొందిన మహానుభావులు ప్రతి శతాబ్దిలోనూ ఈ నేలని పావనం చేస్తూనే ఉన్నారు. లాహిరి మహాశయుడు, శ్రీ యుక్తేశ్వర గిరి గారు వంటి ఆధునిక ఋషీశ్వరులు, అలాగే మానవుడి ముఖానికి, దేశం దీర్ఘాయుష్మానికి అత్యంత సాక్షాత్కార సాధక శాస్త్రమైన ఆ యోగ విద్యా పరిజ్ఞానాన్ని ప్రాణవైశ్యమైనదని ఎలుగెత్తి చాటారు ఆ మహావతార్ babaji గారు. ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది లాహిరి మహాశయుల జీవితాన్ని గురించి, ఆయన విశ్వజనీన సిద్ధాంతం గురించి ఇంతవరకు అచ్చులో వచ్చిన సమాచారం చాలా స్వల్పం. అంటే మనకి తెలిసింది, పుస్తకాల్లో ప్రచురించింది చాలా తక్కువ. మూడు దశాబ్దాలుగా పరమహంస గారు భారతదేశంలోను, అమెరికాలోను, యూరప్లోను వారిచ్చిన ముక్తిప్రదమైన యోగ సందేశాల పట్ల ఈయనకి గాఢమైన హృదయపూర్వకమైన ఆసక్తి ఉండడం వల్ల అండి పరమహంస గారికి వాటికి సంబంధమైన ఆ నాలెడ్జ్ ఏదైతే ఉందో దాన్ని ఈయన ఎంతో గమనిస్తూ వచ్చారండి. ఈనాడు ముందే ఆయన జోస్యం పలికినట్టు ఆ యోగీశ్వర్ల జీవితాన్ని గురించి లిఖిత వృత్తాంతం ఒకటి అవసరమయ్యింది అని చెప్తున్నారు. అంటే ఏంటి, లాహిరి మహాశయుల యొక్క జీవిత వృత్తాంతం ఇక్కడ చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే శ్రీ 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 shyam charan lahiri mahasaya అన్న పేరుతో స్వామి సత్యానంద బెంగాలీలో రాసిన చిన్న జీవిత చరిత్ర పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే వెలువడిందంటండి. ఆ అధ్యాయంలో లాహిరి మహాశయుల గురించి రా రాయడానికి ఇక్కడ పరమహంస గారు అందులోంచి కొన్ని భాగాలను అనువాదం చేసుకున్నారంట.
ఈరోజు లాహిరీ మహాశయుల గురించి మనం తెలుసుకుందామండి. లాహిరీ మహాశయులు పద్దెనిమిది వందల ఇరవై మూడు ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ముప్పయో తేదీన, అంటే ఈ నెల ఆఖరిన, సనాతన పారంపర్యం గల ధర్మనిష్టాపరమైన ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈయన జన్మస్థలం ఘర్నీ గ్రామం. అది ఎక్కడుందంటే బెంగాల్లో కృష్ణనగర్కు దగ్గరగా నదియా జిల్లాల్లో ఉందండి. ఈయన శ్రీమతి తల్లిదండ్రులు ఎవరంటే శ్రీమతి ముక్తా కాశీ గారికి ఏకైక పుత్రులండి. ఈ ఇల్లాలు పూజ్యురాలైన గౌర్ మోహన్ లాహిరి గారికి రెండో భార్య. అంటే మొదటి భార్యకి ముగ్గురు కొడుకుల్ని కన్న తర్వాత ఆవిడ ఒక యాత్రలో మరణించారండి. పిల్లవాడు చిన్నతనంలోనే తల్లుకు తల్లి కూడా కన్నుమూసింది. ఆవిడ యోగిరాజుగా పవిత్ర గ్రంథాల్లో పేర్కొని ఆ శివుడి పరమభక్తురాలన్న అర్థవంతమైన యథార్థానికి మించి ఆవిడ గురించి మనకేమీ ఆ స్పష్టంగా వివరాలేమీ తెలియజాలవన్నమాట. లాహిరీ మహాశయులు పూర్తి పేరు shyam charan lahiri. చిన్నతనంలో ఈయన ఘర్నీలో పెద్దలు కట్టిన ఆ ఇంట్లోనే గడిపారండి. మూడు నాలుగేళ్లు వయసున్నప్పుడు ఈయన ఇసుకలోకి దూరి ఒక విధమైన యోగాసనంలో కూర్చుని ఉంటారండి. అది ఎలా అంటే తల తప్ప తక్కని శరీరం అంతా కూడా ఇసుకలో కప్పబడి ఉండటం తరచూ కనిపించేదన్నమాట. అలా పద్దెనిమిది వందల ముప్పై మూడు చలికాలంలో పక్కనున్న జలంగి నది ప్రవాహ మార్గం మళ్ళడం వల్ల అక్కడ ఏమైందంటే లాహిరి కుటుంబం వారి ఆస్తి ధ్వంసం అయిపోయి మొత్తం గంగానది గర్భంలో కలిసిపోయిందండి. లాహిరి వంశం వారు కట్టించిన శివాలయం ఒకటి వారి ఇంటితో పాటుగా ఏట్లో కలిసిపోయిందంట. శివలింగాన్ని మాత్రం భక్తుడొకడు సుళ్ళు తిరుగుతున్న నీళ్ళలోంచి బయటకు తెచ్చి కొత్త ఆలయంలో ప్రతిష్ఠించారు. ఆ చోటు ఇప్పుడు ఘర్నీ శివస్థలం అని అంటారు. అది ఇప్పటికీ అక్కడ ఉందన్నమాట. గౌర్ మోహన్ లాహిరి గారు వారి కుటుంబము అప్పుడు ఇంకా ఘర్ని విడిచిపెట్టేసి కాశీవాసులయ్యారు. తండ్రి గారు వెంటనే అక్కడ ఒక శివాలయాన్ని కూడా నిర్మించారనమాట. వారు వైదిక నిష్ఠానుసారంగా గృహస్థ ధర్మమే నిర్వర్తించేవారు shyam charan lahiri గారి తండ్రి. దేవతార్చన, దానం, స్వాధ్యాయం యథావిధిగా చేసేవారనమాట. ధర్మపారాయణులు అలాగే విశాల హృదయులునండి వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి గారు. అయితే ఉప ఉపయోగకరమైన ఆధునిక ఆ భావ ప్రభావాన్ని వారు అసలు ఉపేక్షించలేదంట. ఎందుకంటే బాలలాహిరికి కాశీ అధ్యయన బృందాల్లో హిందీ, ఉర్దూ పాఠాలు నేర్చుకునేవాడంటండి. జయనారాయణ ఘోషాల్ గారు నడిపిన బడికి వెళ్ళి అక్కడ సంస్కృతం, బెంగాలీ, ఫ్రెంచు, ఇంగ్లీషు మొదలైన భాషలు కూడా నేర్చుకున్నారు. ఈ బాలయోగి నిస్త వేద అధ్యయనానికి పూనుకుని నాగభట్టు అనే మహారాష్ట్ర పండితుడితో సహా అనేక మంది బ్రాహ్మణ పండితుల పరిషత్తులకు హాజరయ్యి పవిత్ర గ్రంథాల గురించి వాళ్ళు చేసే చర్చలన్నీ కూడా వింటూ ఉండేవారంట. శ్యామ్ చరణుడు ఎంతో దయాశీలుడు, స్వాదు స్వభావుడు, సాహస యువకుడు.
సహచరులందరికీ కూడా సహచరులందరికీ కూడా ఎంతో ఇష్టడు అండి. మంచి ఆరోగ్యంగా బలిష్టంగా ఉన్న శరీరానికి ఒడ్డు పొడుగు ఒకదానికొకటి ఎంతో సరిపోయేటట్టు ఉండేది. ఈతలోను శరీర వ్యాయామంలోను అందరినీ మించి ఈయన ఉండేవాడంటండి. shyam charan lahiri గారు పద్దెనిమిది వందల అరవై నలభై ఆరో సంవత్సరంలో శ్రీమతి కాశీమణి గారితో వివాహమైంది. ఈవిడ దేవ్ నారాయణ్ సన్యాల్ గారి కూతురు అనమాట. ఆదర్శ భారత గృహిణి. అంతేకాకుండా కాశీమణి గారు తమ ఇంటి పనులన్నీ సంతోషంగా చేసుకుంటూ అతిథుల్ని చక్కగా ఆదరించటం, పేదవాళ్ళకి సేవ చేయటం వంటి ఆ గృహస్థ ధర్మాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా నిర్వహించేవారు. వీరి దాంపత్య ఫలాలుగా సౌమ్యమూర్తులైన ఇద్దరు కొడుకులు, వాళ్ళెవరు తిన్కౌడి, దుకౌడి, ఇద్దరు కూతుళ్ళు కూడా పుట్టారండి. ఇరవై మూడో ఏట పద్దెనిమిది వందల యాభై ఒకటిలో లాహిరి మహాశయులు బ్రిటిష్ గవర్నమెంట్ వారి మిలిటరీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అకౌంటెంట్ ఉద్యోగం చేపట్టారంటండి. ఉద్యోగ కాలంలో ఆయన చాలా పద ఉన్నతులు కూడా పొందారు. ఈ ఆయన భగవంతుడి దృష్టిలో మహాపురుషులు కావడమే కాకుండా ప్రపంచంలో ఒక ఆఫీసు ఉద్యోగిగా సామాన్య పాత్ర నిర్వహించిన చిన్న మానవ నాటకంలో కూడా కృతార్థులైపోయారండి. ఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు లాహిరి మహాశయుల్ని వివిధ సమయాల్లో అంటే గాజీపూర్, మీర్జాపూర్, నైనిటాల్, దానాపూర్, కాశీలో ఉన్న తమ ఆఫీసులకి బదిలీ చేసేవారండి. ఆయన తండ్రి గారు చనిపోయిన తర్వాత ఆయనే మొత్తం కుటుంబ సభ్యుల బాధ్యత కూడా వహించారు. వాళ్ళ కోసం ఆయన కాశీకి సమీపంలో వేర్పాటుగా ఉన్న గరుడేశ్వర్ మొహల్లాలో ఒక ఇల్లు కూడా కొన్నారనమాట. తాము ఈ భూమి మీద మళ్ళీ అవతరించడానికి గల ప్రయోజనం నెరవేరడం లాహిరి మహాశయులు చూశారంటండి. ముప్పై ఏడో ఏట హిమాలయాల్లో రాణిఖేత్ సమీపంలో తమ మహాగురువులు ఎవరండి, babaji గారిని కలుసుకుని వారి దగ్గర క్రియాయోగ దీక్షను పొందడం జరిగింది. ఈ శుభ సంఘటన జరిగింది లాహిరి మహాశయులకు ఒక్కరికే కాదండి, మానవ జాతికి అంతటికీ ఆ సౌభాగ్యం ఆ దక్కిందంటండి. ఎందుకంటే వాడుకలో లోపించి లేదా చిరకాలంగా అదృశ్యమైన ఆ సర్వ ఉన్నతమైన యోగ విద్యను మళ్ళీ వెలుగులోకి తెచ్చిన శుభతరుణం ఏది అంటే లాహిరి మహాశయుల వారు ఆ క్రియాయోగ దీక్షను చేపట్టడమే, ఆ పొందడమే అన్నమాట. పురాణ కథల్లో దహతరుడైన భగీరథుడనే భక్తుడి కోసం గంగ ఆకాశం నుంచి భూమికి దిగివచ్చి దివ్య జలాలు అందించినట్టు పద్దెనిమిది వందల అరవై ఒకటిలో క్రియాయోగమనే ఆ స్వరం స్వర్గ స్వర్గ గంగ హిమాలయాల రహస్య గహ్వారం నుంచి సామాన్య జనపదాలకు ప్రవహించడం మొదలుపెట్టిందంట. అప్పటి వరకు kriyayogam గురించి ఎవరికీ తెలియదండి. సామాన్య ప్రజలు కూడా ఎలా kriyayogam అభ్యసిస్తున్నారు అంటే అది అప్పటి నుండే ప్రారంభమైంది అని చెప్తున్నారు. ఇక్కడ భక్తుడి కోసం గంగ ఆకాశం నుంచి భువికొచ్చింది అంటే మనందరికీ తెలుసు కదండి. పవిత్ర నది అయిన గంగామాత జలాలు అవి ఎప్పటికీ కూడా హిమాన ఆ ఆ హిమ ఆచ్ఛేదనమై ఉండి నిశ్శబ్దంగా ఆవరించిన హిమాలయాల్లో ఒక మంచు గుహలో నుంచే పుడతాయన్నమాట. అనేక శతాబ్దాల కాలంలో వేలాది సాధువు సత్పురుషులకు గంగకు సమీపంలో ఉండి చాలా మంది ఆనందించారు. ఈ నది తీరాల వెంబడి వారు శుభాశిస్సుల దివ్య ప్రభ ఒకటి విడిచి వెళ్ళారంటండి. గంగా నదికున్న ఒకానొక అసాధారణ గుణం ఏంటంటే బహుశా దానికి ఒక్క దానికే ఉన్న విలక్షణత అంటే నిష్కల తత్వం, క్రియల్ని బతకనివ్వకపోవడం అనే మార్పు లేని లక్షణం వల్ల అండి దాంట్లో ఏ సూక్ష్మక్రిములు బతకవంటండి. అనేక లక్షల మంది హిందువులు స్నానానికి, తాగటానికి ఆ ఏటి నీళ్లు వాడుతూనే ఉంటారు. కానీ దానివల్ల వాళ్ళకి ఎటువంటి హాని ఇప్పటికీ కలగదు. ఈ యథార్థం ఆధునిక శాస్త్రవేత్తలకు అసలు విస్మయం ఎప్పుడూ కలిగిస్తూనే ఉంటుంది. ఈ యథార్థం వాళ్ళలో ఒకరు డాక్టర్ జాన్ హోవర్డ్ వార్త్రాస్ అని పంతొమ్మిది వందల నలభై ఆరులో రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన వారిలో ఒకరు. ఆయన ఇలా చెప్పాడండి, గంగానదిలో కాలుష్యాలు చాలా కలుస్తాయని మనకు తెలుసు, కానీ అయినా భారతీయులు దాంట్లోనే నీళ్లు తాగుతారు, దాంట్లోనే ఈతలాడతారు, అయినా జబ్బు పడడం అనేది కనిపించదు అని వ్యాఖ్యానించారన్నమాట. బహుశా జీవన భక్తుడు అంటే బ్యాక్టీరియా ఫేజ్ అని ఆ నదిని పరిశుద్ధం చేస్తూ ఉండొచ్చు అని ఆశాభావం వెళ్ళబుచ్చారు. అంటే అందుట్లో ఉన్న ఆ బ్యాక్టీరియానంతా కూడా ఎవరో ఒక భక్తుడు ఉండి ఆ ఏదో ఒక అద్భుతం జరిగి ఆ పరాన్న జీవులందరినీ వాళ్ళు భోంచేస్తున్నారు అని ఇక్కడ చెప్తున్నారండి. ఆ ప్రాకృతిక దృగ్విషయాలన్నిటి వల్ల వేదాలు ఎంతో పూజ్యభావం ఆ పొందుతున్నాయి. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ ఆసిని ఎంతో ఉపయోగకరంగా, వినయంగా, పవిత్రంగా, అమూల్యంగా ఉన్న మన సో సోదరిని నీటిని సృష్టించినందుకు ప్రభువుకు జయము కాక అంటూ కీర్తించడాన్ని భక్త నిరతుడై హిందువుగా చక్కగా అర్థం చేసుకుంటాడు అని చెప్తున్నారు. మరి మన గంగా నదికి, మన భారతదేశానికి, జలాలకి, హిమాలయాలకి అందరం కూడా ఎంతో కృతజ్ఞతలు తెలియచేసుకుందామండి. Thank you for watching. ఇది shyam charan lahiri గారి యొక్క జీవిత చరిత్ర, అలాగే ఆ గంగా నదికి ఉన్న విశిష్టత, గొప్పతనం అండి. Thank you for watching.